Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ధనుస్సు రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా ధనుసు రాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల యొక్క గోచార రీత్యా ఏప్రిల్ 15 నుంచి 30 వరకు ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా ఈ 15 రోజులు మీ యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే తృతీయంలో శని కుజుల సంచారం, చతుర్థంలో రాహువు బుధుడు శుక్రుడి సంచారం, పంచమంలో రవిగురుల సంచారం, దశమంలో కేతువు సంచారం. అయితే కుజుడు 25న చతుర్థంలోకి వెళ్తాడు, శుక్రుడు పంచమంలోకి వెళ్తాడు. మొత్తం మీద ధనుసు రాశి వారికి గురుబలం ఉంది, బుధ శుక్రులు అనుకూలంగా ఉన్నారు, శని కూడా అనుకూలంగా ఉన్నాడు. అన్ని రకాలుగా కూడా ఈ నెల చాలా చక్కగా ఉంటుంది. ఎవరికైతే రాహులో రాహువు కానీ, శుక్రులో కేతువు కానీ, రాహుతో శుక్రుడు కానీ, శనిలో గురువు కానీ, శుక్రుల్లో శని కానీ, శనిలో శని కానీ, ఈ దశ అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళందరికీ కూడా ధనుసు రాశి వారికి చాలా చక్కగా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన 5-6 దశ అంతర్దశలు జరిగితే మాత్రం ఈ నెల ఫలితాలు, సంవత్సర ఫలితాలు ఏవి కూడా మీకు ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉండదన్నమాట. అవి అంత పాపగ్రహాల దశలు. ఎవరికో లాభంలో రాహు ఉండి ఒక 10% మందికి మాత్రం ఆ దశలు ఏమైనా యోగిస్తాయేమో కానీ 90% వ్యక్తులకు మాత్రం ఈ దశల్లో జరుగుతున్నప్పుడు చాలా వరకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇక అసలు విషయానికి వచ్చేస్తే నార్మల్గా చంద్రుడు, బుధుడు, శుక్రుడు ఇలాంటి దశలు జరుగుతున్న వాళ్ళందరికీ కూడా చాలా వరకు మంచి ఫలితాలు వస్తాయి. అయితే తృతీయ స్థానంలో కుజుల శనుల సంచారం డైరెక్ట్గా భాగ్యస్థానాన్ని చూడడం వలన మీ పనుల మీద దృష్టి బాగా పెడతారు. ఎప్పటి నుంచో మీ ఆవిడ ఇల్లు ఎప్పుడు కడతారో, లేకపోతే ఇంట్లో ఏదన్నా కొనమంటామో, పిల్లలకి సంబంధం చూడమంటామో, లేకపోతే పిల్లల్ని ఎక్కడైనా కోచింగ్ సెంటర్లో జాయిన్ చేయమంటామో, ఇలాంటి విషయాలన్నింటి మీద కూడా ఇప్పుడు దృష్టి కేంద్రీకరిస్తారు. తప్పకుండా వాటిని సాల్వ్ చేయడానికి కావాల్సిన డబ్బును సమకూర్చుకుంటారు. ఇక పనులు ఏమి కూడా వాయిదా ఉండకూడదు. ఇంట్లో ఎప్పటి నుంచి ఏదన్నా రిపేరింగ్లు ఉన్నా, లేకపోతే బాగు చేయించాలు ఉన్నా అవన్నీ కూడా టీవీలు, లేకపోతే హౌస్ హోల్డ్ అప్లయన్సెస్ ఏవైనా సరే వాటి లేకపోతే కొత్తవి కొనడం ఇలాంటివి చేసే అవకాశం ఉంటుంది. కొంచెం అన్నీ కూడా స్పీడ్ స్పీడ్గా చేస్తారు. అన్నదమ్ములు అక్క చెల్లెలతో ఏమన్నా రాతపోతలు ఉన్నా, లేకపోతే స్థలాలు పొలాలు విడదీసుకోవటాలు ఉన్నా అవన్నీ కూడా చక్కగా క్లీన్ చేసేసుకుంటారు. ఫ్రెండ్ సర్కిల్తో కలిసి ఏమైనా బిజినెస్ నడుస్తున్నా, పార్ట్నర్స్గా ఉన్నా అవి కూడా క్లియర్గా అగ్రిమెంట్లు రాసుకోవడం, లేకపోతే ఎవరి కాళ్ళు అన్నట్టుగా విడిపోవడం అనేవి ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. కొంతవరకు శని కుజుడు కలిసి ఉండడం వలన ప్రత్యేకమైన ఒక శక్తి ఏదో మనలో ఉన్నట్టు అనమాట, ఎనర్జీ ఉంటుంది. ఆ ఎనర్జీ ఏంటంటే ఇదివరకు మామూలుగా మనం నడిచి వెళ్తూ ఉంటే ఏదైనా స్మోకింగ్ అనో లేకపోతే డ్రింకింగ్ అని ఏమైనా కనిపిస్తే వెంటనే డివియేట్ అవుతాం. కానీ కుజశనులు ఇలా ఉన్నప్పుడు అది కూడా తెలివితేటలతో సంబంధించిన స్థానం తృతీయంలో ఉన్నప్పుడు అసలు మనకి పక్క దూరం అనేది ఉండదు. మన పని మీదే దృష్టి, మన వ్యసనాలన్నీ వెనక్కి వెళ్ళిపోతే మనం చేయాల్సిన పని మీద దృష్టి ముందుకు వెళ్తుంది అనమాట. చాలా చక్కగా ఉంటుంది. అన్ని పనులు కూడా సొంతంగా ఒక్క చేత్తో నడిపిస్తారు. అదంతా ఫంక్షన్ కానివ్వండి, లేకపోతే ఏదైనా ఈవెంట్ కానివ్వండి, ఆఫీసుకు సంబంధించిన విషయాలు కానివ్వండి, లేదా వ్యాపారాలకు సంబంధించిన విషయాలు కానీ చాలా నేర్పుతో, ఏదో చాణక్యుడు అంటారు కదా, అలా చక్కగా చేసి మంచి పేరు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. అందరికీ నచ్చుతారు. అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, స్నేహితులు అందరూ కూడా మీరు చేసే విధానాన్ని, మీరు చూసే పద్ధతిని, మీరు నడిపే పనుల్ని అందరూ మెచ్చుకునే అవకాశం ఉంటుంది. చాలా చక్కగా ఉంటుంది. డైలీ లైఫ్లో కొంతవరకు స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. అన్ని పనుల మీద కూడా ఎలా జరుగుతుందా అని టెన్షన్ అనేది మీరే పెట్టుకోవడం, వేరే వాళ్ళకి అప్పచెప్పిన వాళ్ళు సరిగ్గా చేయరు, మనం ఉండకపోతే అది జరగదు అనేది మీ మనసులో బలంగా ఉండడం వలన టైంకి టిఫిన్ చేయడం, భోజనం చేయడం ఇలాంటివి ఏమి ఉండవు అనమాట. అంతా కూడా ఎలా నడిపితే కాలం అలా నడుస్తున్నట్టుగా ఎక్కువ అంతా కూడా పనుల మీద దృష్టి పెరుగుతూ ఉంటుందన్నమాట. కొంతమంది ఎవరైతే ఉంటారో అలా కొంత సీజన్ అనేది ఉంటుంది. అంటే ఈ వేసవకాలం వచ్చేసరికి ఈ సమ్మర్లో ఏసీ మెకానిక్లు, లేకపోతే ఏసీలు, కూలర్లు, ఫ్రిడ్జ్లు ఇలాంటివి సేల్స్ చేసేవాళ్ళు, రిపేరింగ్ చేసేవాళ్ళు, వీళ్ళ ఫ్యాన్స్, వీళ్ళందరికీ కూడా చాలా ఎక్కువ వర్క్ ఉండడం, భోజనానికి, తినడానికి, వెళ్ళడానికి, అసలు ఇంటికి వెళ్ళడానికి వీటికి కూడా టైం ఉండకపోవడం, ఫ్రైడ్ రైస్లను అడ్డమైన గడ్డి తినడం వలన హెల్త్కి సంబంధించి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వర్క్తో పాటు బాడీని కూల్గా ఉంచుకోవడం, అలాగే సరైన ఫుడ్ తీసుకోవడం, జంక్ ఫుడ్స్కి దూరంగా ఉండిపోయినట్లయితే ఇక్కడ ఏంటంటే బుధుడు, శుక్రుడు రాహుతో కలిసి ఉన్నాడు. రాహు పాపగ్రహం, ఈ రెండు కూడా శుభగ్రహాలు కాబట్టి ఎక్కువ శాతం అన్ని రకాలుగా మనశ్శాంతి లేకుండా చేయడం, ఉదర సంబంధ వ్యాధులు, లేకపోతే చిన్న చిన్న ఏదన్నా వచ్చినా సరే వాటిని తొందరగా తగ్గకపోవడం, పొన్ను నొప్పి, లేకపోతే ఏదన్నా గుచ్చుకోవడం, ఏదన్నా తగిలి ఆ చెయ్య ఎక్కువసేపు బాధ పెట్టడం ఇలాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక రాహు, శుక్రుడు, బుధుడు కూడా పర్సనల్ లైఫ్లో చాలా వరకు చిరాకు చేసే అవకాశం ఉంటుంది. మీకు లేనిపోయిన అనుమానాలు అనేవి, భార్య అయితే భర్త అయితే భర్త అయితే భార్య అంటే వేరే రకం కాదు, డబ్బుల విషయాలు కావచ్చు, లేకపోతే మీ అమ్మని చూడట్లేదు, మా అమ్మని చూడట్లేదు, మీ నాన్న చూడట్లేదు, మా నాన్న చూడట్లేదు, పిల్లల్ని సరిగ్గా చూడట్లేదు, అల్లుని చూడట్లేదు, ఇలా ఏదో ఒకటి కారణాలు ఎత్తుక్కుని ఇంట్లో గొడవ పడడానికి ఎక్కువ అవకాశాలు కనిపిస్తున్నాయి. మ్యారేజ్ కాని వాళ్ళు, లవ్ అఫైర్స్ ఇలాంటివి ఉన్నవాళ్ళు కూడా కొంచెం బ్రేకప్లని, లేకపోతే అనవసర గొడవలు, అనవసర తగాదాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక లాభ షష్టమాధిపతి అయిన శుక్రుడు రాహుతో కలిసి ఉండడం వలన కొంచెం మనకి వేరే సోర్సెస్ ద్వారా ప్రాఫిట్స్ కోసం బాగా ట్రై చేయాలనిపిస్తుంది. షేర్ మార్కెట్ అనో లేకపోతే వేరే వేరే ఏదైనా తక్కువ కొని ఎక్కువ అమ్మడానికి ప్రయత్నాలు ఇవన్నీ చేసే అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే రాహు మాయలో పడి ఇప్పుడు మీ దగ్గర 50,000 ఉన్నాయనుకోండి, 40,000 ఇన్వెస్ట్ చేసినా పర్లేదు, 50,000 ఇన్వెస్ట్ చేసినా పర్లేదు. అంతేగాని ఇంకో 1,00,000 రూపాయలు తెచ్చి 50,000తో కలిపి ఇన్వెస్ట్ చేస్తే ఏదో కోట్లు వచ్చేస్తాయి అన్న అత్యాశకు అస్సలు పోవద్దు. ఇదంతా శుక్రుడు రాహు కలిసి చేసే మాయ కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక ఏదైనా వివాహ సంబంధాలు అది చూసుకున్నప్పుడు కూడా కొంతవరకు జాగ్రత్తగా చూసుకోవాలి. పైన చూసేది ఏది నిజం కాదు, లోపల చాలా వరకు ఇబ్బందులే ఉంటాయని తెలుసుకోండి. ఎవరు తీసుకొచ్చారో సంబంధం వాళ్ళ నుంచి లేకపోతే ఆ కుటుంబం గురించి పూర్తిగా తెలుసుకున్నాకే వివాహానికి ముందుకు వెళ్ళడం మంచిది. అసలు పిల్లకి ఇష్టమా లేదా పెళ్లి కొడుకుకి ఇష్టమా, ఈ రెండు తెలుసుకోకుండా చేసే వివాహాల వల్ల చాలా ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. ఇది ఏంటంటే కొంచెం ధనుసు రాశి వారికి ప్రత్యేకించి చతుర్థంలో రాహువు బుధుడు శుక్రుడు ఉండడం వలన వీళ్ళు కొంతవరకు నెగిటివ్గా కనిపిస్తారనమాట. రాహు దృష్టి బుధుడి మీద శుక్రుడి మీద ఉండడం వలన వీళ్ళు ఎప్పుడు కూడా ఇంతవరకు అంత ఇంట్రెస్ట్గా ఫోన్ చూడడం కానీ లేకపోతే ఫోన్ మాట్లాడడం కానీ ఉండదు. కానీ రాహు శుక్రుడు బుధుడు వచ్చినప్పుడు వీళ్ళకి ఏదో ఫోన్ వస్తుంది, దాన్ని ఎప్పుడు వీళ్ళు మాట్లాడరు కదా, ఇప్పుడు ఏంటి సడన్గా ఎంతసేపు మాట్లాడుతున్నారు, ఏదో మన దగ్గర దాస్తున్నారు, ఇది మీకు మీరే ఊహించేసుకుని తొందరగా పెళ్లి చేసేయాలనో లేకపోతే వాళ్ళని ఏదో ఒకటి అనడం, ఇలాంటివి వాటి వల్ల గొడవలు అయ్యే అవకాశం ఉంటుంది. షార్ట్ టర్మ్లో డెసిషన్స్ తీసుకోవద్దు. భవిష్యత్తుకు సంబంధించిన విషయాలు బాగా ఆలోచించి నిర్ణయించి తీసుకోవాలి. మీరు కూడా మీ పార్ట్నర్స్ గురించి కానీ మీరు బాగా ఇష్టపడిన వ్యక్తుల గురించి కూడా ఒక్క నిమిషంలో తెలిసేసుకునే విషయాలు కాదని గుర్తుపెట్టుకోండి. ఎంత ఓర్పు పడితే అంత మంచిది. ప్రతి మనిషికి కూడా పర్సనల్ లైఫ్ ఉంటుంది. ఎదుటి వాడి యొక్క పర్సనల్ లైఫ్ ఎంత తెలిసినోడైనా, మనకు కట్టుకున్న భార్య అయినా లేకపోతే కట్టుకున్న భర్త అయినా సరే వాళ్ళకు కొంత ఫ్రీడమ్ ఇవ్వాలి, అంతే తప్ప అసలు వాళ్ళకి ఫ్రీడమే ఇవ్వకూడదు అనే మీ ఆలోచనల వల్ల వాళ్ళు కూడా ఎదురు తిరగడం, కొంతవరకు పక్కకి వెళ్ళడానికి ప్రయత్నించడం అనేది కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉంటుంది. అలాగే పిల్లల విషయాలు కూడా పంచమంలో రాహువు గురువు ఉన్నారు. కొంచెం మీరు అనుకున్నంత మార్కులు రావట్లేదని, మీరు అప్ టు మీ లెవెల్కి వాళ్ళు రీచ్ అవ్వట్లేదని, మేమేదో బాగా చదువుకుని బాగా సెటిల్ అయ్యాం, పిల్లల్ని ఎంత గారాబం చేసినా వాళ్ళు మనం అనుకున్నట్టుగా ఉండట్లేదనే బాధ ఎక్కువగా ఉంటుంది. అయితే ఏంటంటే టైం వచ్చినప్పుడు తప్పకుండా బాగుపడతారు. వాళ్ళ మీద కూడా ఎక్కువ ప్రెషర్ పెట్టొద్దు. ఎక్కువ శాతం మీకు కోపం, బీపీ బాగా ఎక్కువ వచ్చేస్తూ ఉంటుంది. పక్కింటి వాళ్ళకేమో 100కు 100 వచ్చినాయి అని, ఎదురింటి వాళ్ళకేమో 100కు 90 వచ్చినాయి, మనకేమో 40 వచ్చినాయి అని బాధ.
ఇవన్నీ పట్టించుకోకూడదు. ఎవరి తలరాత భగవంతుడు ఎలా రాయాలో ఆయనకు తెలుసు. కాబట్టి ఇవాళ చూసేది నిజం కాదు. 40 వచ్చినోడే ఈరోజు పెద్ద పెద్ద కంపెనీలు పెట్టాడు. 90 మార్కులు వచ్చినోడు ఒకటి కింద పనిచేస్తున్నాడు. అలానే 90 మార్కులు వస్తుంది తప్పని కాదు చెప్తున్నాను, ఎవరు తలరాత వాళ్ళది. 90 వచ్చినోడు కూడా గొప్పోడు అవుతాడు. అలా ఎవరు ఒకరితో ఒకరిని కంపేర్ చేయకుండా మీ పిల్లల మీద మీరు నమ్మకం ఉంచుకుని, వాళ్ళు అసలు పిల్లలు అన్నాక తప్పులు చేస్తారు, తప్పులు చేయకుండా ఎందుకుంటారు, వాళ్ళ తప్పుల్ని సరిదిద్దండి. వాళ్ళు కొంచెం మీరు మీకు చెప్పుకునే విధంగా ఫ్రీడమ్ ఇవ్వండి. కొంతవరకు వాళ్ళ విషయాల్లో ఇంతవరకు రోజులు కాదు కాబట్టి కొంత లూజ్ అనేది కూడా వదలకపోతే ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. క్యాస్ట్ బేస్డ్ లేకపోతే మతం బేస్డ్ పాలిటిక్స్ అనేవి రాను రాను ఎక్కువవుతున్నాయి కాబట్టి ఆ విషయాల్లో మీరు కూడా చిక్కుకుని మీ పిల్లల యొక్క భవిష్యత్తు గురించి నాశనం చేయొద్దు. ఇక్కడ ఏంటంటే ఎప్పుడైనా సరే మనిషికి అన్నీ ఏమీ బాగోకపోతే దేన్ని పట్టించుకోడు, అన్నీ బాగున్నప్పుడు ఏదో ఒక సమస్య తెచ్చుకుందామని చూస్తాడనమాట. అలా ధనుసు రాశి వాళ్ళు చక్కగా హ్యాపీగా గ్రహాలన్నీ బాగున్నాయి, గ్రహాలన్నీ కూడా 3, 4, 5 హౌసుల్లో గ్రహమాలిక యోగం అంటారు దీన్ని. అర్ధకోణ దృష్టి ఉండడం వలన ప్రతి గ్రహానికి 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 మధ్య ఇంట్రాక్షన్ ఉంటుంది. కాబట్టి కొంతవరకు డిఫరెంట్గా కొంచెం టెన్షన్స్, కొన్ని రకాల ఆలోచనలు, ఊహలు వచ్చే అవకాశం ఉంటుంది. వాటిని ఎదుటి వ్యక్తి మీద రుద్దొద్దు. ఎందుకంటే మీకు వచ్చే కళలు కానీ ఊహలు కానీ మీరు ఆలోచించే విధానం కానీ కేవలం మీకు సంబంధించింది, మీరు చూసిన పరిస్థితులను బట్టి ఏర్పడింది తప్ప మనకు కూడా అలాగే జరిగిద్ది, మన పిల్లలు కూడా అలాగే చేస్తారని భయం పెట్టుకోవద్దు. హెల్త్ని కూడా జాగ్రత్త చూసుకోండి, నెగ్లెక్ట్ చేయొద్దు. ఈ 15 రోజుల్లో మాత్రం రవి గురువులు ఉన్నప్పుడు కొంతవరకు బీపీ విషయం, బీపీకి సంబంధించి బీపీ వల్ల వచ్చే కాంప్లికేషన్స్ వాటికి సంబంధించి మాత్రం జాగ్రత్తగా ఉండాలి. బీపీ పెరిగినా తగ్గినా సరే ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది ఆరోగ్యపరంగా. ఇక దశమంలో లాస్ట్గా కేతు ఉన్నాడు. కేతు దశమంలో ఉన్నాడు కాబట్టి ఉద్యోగంలో ఏదైనా సరే కంగారు పడొద్దు. నేను గంటలో చేసేస్తాను, 2 గంటల్లో చేసేస్తాను, 3 గంటలు ఇలా ప్రగల్భాలు పలకొద్దు. ఎందుకంటే కేతు చివరి దాకా వచ్చినాక ఏదో ఒక చిన్న ఎర్రర్ పెడతాడు, మొత్తం ఫస్ట్ నుంచి మళ్ళీ చేసుకురావాల్సి వస్తుంది. ఏదైనా సరే చివరి వరకు అయిపోయే వరకు అయిపోయిందని చెప్పకుండా ఉండాలి. ఎందుకంటే మీరు సగం అయిపోయినాక ఈ సగానికి అరగంట పట్టింది కాబట్టి నెక్స్ట్ అరగంటలో మొత్తం పూర్తి చేద్దామనే ఆలోచనలో ఉంటారు. కానీ ఏదో అడ్డంకి తిరగదు, 3 గంటలు పట్టింది, దానివల్ల మాటలు పడాల్సి వస్తుంది. కాబట్టి టైము చెప్పడం అనేది మానేయాలి. మీరు మొత్తం పని అయిన తర్వాతే నాకు కుదురుతుంది అనే విధానాన్ని అలవర్చుకోవాలి. అప్పులు ఇవ్వడం కానీ మధ్యవర్తిత్వంలో సంతకాలు పెట్టడం కానీ చేయకుండా ఉండడం మంచిది. మొత్తం మీద ధనుసు రాశి వారికి చాలా వరకు అన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. రాహువుకు సంబంధించిన ఆరాధన చేసుకోవడం వలన ఇంకా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా రాహుకు సంబంధించిన ధ్యాన శ్లోకం స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాను చూడండి. దీన్ని ప్రతిరోజు 108 సార్లు కానీ 500 సార్లు కానీ చదివితే చాలా వరకు చిరాకులు, కొంతవరకు మనకి ఫాల్స్ పీపుల్, అనవసరమైన ఇబ్బందులు తగ్గే అవకాశం ఉంటుంది. ఒకసారి చదువుతాను చూడండి. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భసంభూతం తం రాహుం ప్రణమామ్యహం అనే రాహు ధ్యాన శ్లోకం చదవండి, చక్కగా ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరి వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.